హాయ్ అందరికీ, Interesting Facts About Tigers part టూకి స్వాగతం. పార్ట్ వన్ మిస్ అయ్యారా? అయితే ఇది చూసిన తర్వాత అది కూడా చూసేయండి. ఈరోజు మన గొప్ప పెద్ద పిల్లుల గురించి ఇంకా లోతుగా తెలుసుకుందాం. సో మొదలు పెడదాం. ముందుగా పులులు అన్ని అడవి పిల్లులలోకి పెద్దవని మీకు తెలుసా? అవును, వాటి బరువు ఒకటి ఒకటి పౌండ్ల వరకు ఉంటుంది. అంటే దాదాపుగా ఒక పెద్ద పియానో బరువు అంత. మరి వాటి పొడవు తోకతో సహా అడుగులు. అడవిలో ఇలాంటి ఒక పెద్ద పులిని ఎదురుగా చూసుకుంటే ఎలా ఉంటుందో భరించుకోండి. ఇప్పుడు ఒక ఆసక్తికరమైన విషయం, మనుషుల వేలిముద్రలలాగే ప్రతి పులికి ఒక ప్రత్యేకమైన చారల సెట్ ఉంటుంది. ఏ రెండు పులులకు ఒకేలాంటి చారలు ఉండవు. ఇది శాస్త్రవేత్తలు అడవిలో వాటిని గుర్తించడానికి మరియు ట్రాక్ చేయడానికి సహాయపడుతుంది. చాలా బాగుంది కదా? అలాగే పులులు చాలా మంచి ఈతగాళ్ళు. చాలా పెద్ద పిల్లులలా కాకుండా వాటికి నీరు అంటే చాలా ఇష్టం. అవి తరచుగా సరస్సులు మరియు నదుల్లో చల్లబడుతూ కనిపిస్తాయి. అవి మైళ్ళ దూరం ఈదగలవు, ఈదుతూ వేట కూడా ఆడగలవు. అన్ని విధాల ప్రతిభావంతులు అని చెప్పాలి. ఇప్పుడు వేట గురించి చెప్పుకుంటే పులులు చాలా నేర్పుగా వేటాడతాయి. వాటి చారల కవచం వాటిని పరిసరాలతో కలిసిపోయేలా చేస్తుంది. దానితో అవి నిశ్శబ్దంగా వాటి ఆహారం వైపు వెళ్తాయి. సరైన సమయం వచ్చినప్పుడు అవి అద్భుతమైన వేగం మరియు శక్తితో దూకుతాయి. అవి అగ్రశ్రేణి వేటగాడ్లు అనిపించుకోవడంలో ఆశ్చర్యం లేదు. మరియు ఇది మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు, పులులకు సంగీతం అంటే ఇష్టం. అంటే ఒక విధంగా సితార్ వంటి సంగీత వాద్యాలతో సహా నిర్దిష్ట శబ్దాలకు అవి ప్రతిస్పందిస్తాయని తెలిసింది. కొంతమంది పరిశోధకులు వాటిని బంధంలో శాంతింపజేయడానికి సంగీతం కూడా వాయిస్తారు. ముగించే ముందు పులుల సంరక్షణ గురించి మాట్లాడుకుందాం. దురదృష్టవశాత్తు ఈ గంభీరమైన జీవులు ఆవాసాలు కోల్పోవడం మరియు వేటాడటం వల్ల అంతరించిపోతున్నాయి. కానీ ఆశ ఉంది. చాలా సంస్థలు వాటిని మరియు వాటి ఆవాసాలను రక్షించడానికి అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయి. మీరు కూడా వన్యప్రాణుల సంరక్షణ ప్రయత్నాలకు మద్దతు ఇవ్వడం ద్వారా సహాయం చేయవచ్చు. సరే, ఈ రోజుకి అంతే. ఈ వాస్తవాలు మీకు ఆసక్తికరంగా అనిపిస్తే మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత కలుద్దాం. ఉత్సుక్త్.